హాయ్, నేను బబ్ నేను బబ్లుని. మా నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్.
బబ్లు నాకు హెల్ప్ చేస్తున్నాడంట చూడండి. నిజంగానే హెల్ప్ చేశాడండి బాబు. ఇక్కడ ఏంటంటే నాకు అసలు పూలు కట్టడం అనేది రాదు. అంటే మొత్తం పూలంతా అల్లిన తర్వాత ఏమవుతుందంటే లాస్ట్లో అయిపో పూలంతా అల్లి అల్లడం అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి విడిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలా అయిపోతుంది. కానీ ఫ- నేను చాలా వీడియోస్ చూసి నేర్చుకొని నేర్చుకొని నా అవుట్పుట్ ఈరోజు మీరు చూస్తారు చూడండి. ఆహ్, పర్లేదు బాగానే వచ్చింది. కానీ బబ్లు ఇలా చిన్న పిల్లలతోటి మనం కూడా హెల్ప్ తీసుకున్నాం అనుకోండి, మనకు కూడా పెద్దగా ఆహ్, కష్టపడిన ఫీలింగ్ ఉండదు. ప్లస్ అలాగే వాళ్ళని కూడా మనం ఎంగేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఎలా అంటే టీవీ చూడనీయకుండా, ఫోన్కి అటాచ్ చేయకుండా మనతో పాటు ఆహ్, పని చేయించుకుంటే బాగుంటుంది. మనకు కూడా అంత ఆహ్, హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఆ వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. మమ్మీ ఇంత ప- ఇంత వర్క్ చేసామా అనేది కూడా ఉండదు. చూడండి బబ్లు నాకు హెల్ప్ చేస్తూ చేస్తూ నిద్ర కూడా వచ్చేస్తుందంట. ఇంకెంతసేపు మమ్మీ ఎంతసేపు కడతావా అని అంటుండు వాడు. సో వాడి ఫీలింగ్ అలా ఉంది. హ్మ్. ఫైనల్గా అయితే నా పూలంతా అల్లడం అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, మన ఆడవాళ్ళకి అసాధ్యం అనేది అయితే నిజంగా ఏదీ లేదు. మనం అనుకుంటే ఏదైనా సాధించగలం. నా నేనైతే సాధించేసా. నాకు ఈ పూలు కట్టడం అనేది నిజ- నిజంగా బిగ్ achivement అనమాట.